హాయ్ అందరికీ నమస్తే, అన్నలు అక్కలు అమ్మలందరికీ. నేను నాటు కూరగాయ గింజలు, వెనకటి నుంచి ఉన్న కూరగాయ గింజలు, పంట గింజలు, వరి విత్తనాలు సేకరణ కార్యక్రమాన్ని పెట్టుకున్నా. ఇదే మీ అందరి ఆశీర్వచనాలు కావాలని అడుగుతున్నది నేను. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీ దగ్గర ఏవైనా నాటు కూరగాయ గింజలు కానీ, నాటు వెనకటి సంబంధించినవి మందుల షాపులో కొనకుండా మన ఇళ్ళల్లో ఉన్న ఏవైతే ఉన్నాయో దయచేసి నేను మీరు డబ్బులకి ఇచ్చినా తీసుకుంటా, నాకు ఉన్నాయని ఒకటి రెండు గింజలు ఇచ్చినా పంపించినా నేను తీసుకుంటా, నాకు ఇవ్వాలని కోరుకుంటున్నా. నేను కొన్ని గింజలు కొంతమంది దగ్గర, అమ్మ వాళ్ళ దగ్గర ఊర్లల్లో అక్కడిక్కడ అడిగి అడుకొచ్చుకొని సేకరించుకొని పెట్టుకున్నా. ఇప్పుడు విత్తుకోవడానికి అంతరించిపోతున్న మన గింజల్ని, మన విత్తనాలని మందులు లేకుండా ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకోకుండా సమాజం కోసం నా వంతు నేను కృషి చేద్దాం అనుకున్నా. దానికి మీ సహాయ సహకారాలు కావాలని కోరుకుంటున్నా. మీ AMMA BIDDA. బాయ్ అందరికీ.